స్పందన కార్యక్రమంలో వచ్చిన ఫిర్యాదులు, దరఖాస్తులను మరింత వేగంగా పరిష్కరించాలని అనకాపల్లి జిల్లా కలెక్టర్ రవి పట్టంశెట్టి జిల్లా అధికారులను ఆదేశించారు. సోమవారం నిర్వహించిన స్పందన కార్యక్రమంలో ఆయన ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన అధికారులతో మాట్లాడుతూ స్పందనలో తిరస్కరించిన దరఖాస్తులను, తిరస్కరణకు గల కారణాలను అర్జీదారులకు తెలియజేయాలన్నారు.
ఇక్కడ ఏదైతే అక్కడ డిస్ట్రిక్ట్ రిజిస్టర్ ఇచ్చేసండి. ఇచ్చేస్తే వాళ్ళు
వెళ్తున్నావా?
అన్నిటికీ
పంపించండి.
కారణం ఏంటంటే ఒక.